Hi friends, welcome to MS Beekeeping. నేను మీ సాయి. సో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎగ్జామ్స్ ఉన్నాయని జమ్ముంటకు వచ్చిన. సో ఫ్రెండ్స్, ఎగ్జామ్ రాద్దామని వచ్చిన. వచ్చాక ఇక్కడ వెహికల్ అనేది పక్కకు పార్క్ చేసిన. ఎవరో తెలియదు ఫ్రెండ్స్, ఇక్కడ మన వెహికల్ అనేది డ్యామేజ్ చేసారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత పలిగిపోయింది. ఇక్కడ వాళ్ళు తాకినట్టున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మొత్తం ఇది డ్యామేజ్ అయింది ఆడ. ఇంకేమైనా డ్యామేజ్ అయింది చూద్దాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇంకా ఏం డ్యామేజ్ కాలేదు, ఇక్కడ మందమే డ్యామేజ్ అయింది. హెడ్ లైట్ కొంచెం అవుతుంది అలా. ఇదైతే చాలా ఇరిగిపోయింది. సో ఫ్రెండ్స్, ఎలా ఎట్టవేళగా ఎలాగో ఒక బండి కొనుక్కున్నాం. బండి కొనుక్కుని ఇలా చిన్నపాటి వర్క్ చేసుకున్నాం. చూస్తుంటే ఇలా కూడా దిగదార్చుతారు. సో ఫ్రెండ్స్, మీరు కూడా కొంచెం జాగ్రత్త ఫ్రెండ్స్. ఎప్పటికైనా వెహికల్ పార్క్ చేయడం కానీ కూడా ఎక్కడైనా మంచిగా నీట్గా ఒక సైడ్ పార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను సైడ్గా పార్క్ చేసినాను కాబట్టి వాళ్ళు ఎవరో ఏమో తెలియదు కానీ ఎగ్జామ్ రాసి వచ్చేంతలా ఇది పలిగిపోయి ఉంది. మళ్ళీ ప్లేస్ స్టాండ్ వేసి ఉంది సంథింగ్. దీనికి నాకు తెలిసి ఇది బైక్ తాకింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎంత చూడండి, బాగా తాకింది. అక్కడ ఏంటంటే ఓన్లీ వెహికల్స్ వస్తాయి కాబట్టి సెంటర్ కాడికి నేను అదే తాకింది అనుకుంటున్నా. మీరు కూడా కొంచెం జాగ్రత్త ఫ్రెండ్స్. ఇప్పటికైనా ఏదైనా ఎగ్జామ్స్ వెళ్ళినప్పుడు బయటికి ఇట్లా వెహికల్ అనేది ఒక సైడ్కి పార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది మనం వెళ్ళి హోండా యాక్టివా 5G షోరూమ్లో అడిగితే ఏమన్నారంటే, ఈ టోటల్ సెట్ మార్చుకోవాలన్నారు. ఆ టోటల్ సెట్ బడ్జెట్ వచ్చేసి మనకు 1200 పడుతుంది. కాబట్టి దీన్ని ఎట్టకేలకు ఇక మారవాలి అంతా. ఇది చాలా డ్యామేజ్ చేసారు సెంటర్ కాడ పెడితే. కాబట్టి ఇది మారుద్దాం ఫ్రెండ్స్. ఇక మనం ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఒకటి చేద్దామంటే టాప్ డ్యామేజ్ అవుతుంది వెహికల్ అనేది. సో ఓకే ఫ్రెండ్స్, చేద్దాం అనేది ట్రై చేద్దాం. Okay, thank you friends. MS Beekeepingని subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ రూపంలో ఫ్లవరింగ్ ఎక్కువ తెలియజేయండి ఫ్రెండ్స్.